హాయ్ ఫ్రెండ్స్, మార్కెట్లలో మాయాజాలం ఎక్కువ, తూకాల్లో కూడా అక్కడక్కడ తేడా ఉంటాయి. కానీ మనం చిరు వ్యాపారులను ప్రోత్సహిస్తాని కోసం చిన్న వీడియో చేస్తున్నాము. ఇట్లా చిన్న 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 వ్యాపారస్తుల్ని మనము ప్రోత్సహిద్దాము. ఇక్కడైతే చాలామంది మార్కెట్లో చిన్న వ్యాపారస్తులు ఉన్నారు. రకరకాల ఫ్రూట్స్, ఇంకా కూరగాయలు అట్లా అమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళని మనం ప్రోత్సహిద్దాము. తూకాల్లో అయితే వీళ్ళ దగ్గర తేడా ఉండదు. ఇంకా వీళ్ళు ఏ రోజు కాయలు ఆ రోజు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఫ్రెష్గా తాజాగా అమ్ముతూ ఉంటారు. నిలవైతే ఉండవు వీళ్ళ దగ్గర. వీళ్ళు ప్రతినిత్యము ఇట్లా రోడ్ల వెంబడి పెట్టి అమ్ముతూ ఉంటారు వీళ్ళు కాయలు. మనం వీళ్ళని ప్రోత్సహిద్దాము. చాలా రకాల ఫ్రూట్స్ ఉంటాయి. నిమ్మకాయలు ఏంటి మరి, ఇవేం కాయలమ్మా ఇవే?
దబ్బకాయలండి.
దబ్బకాయలు. ఈ దబ్బకాయలు అని చెప్తున్నారు. అట్లాగే బాగున్నాయి ఈ దబ్బకాయలు. మనం విన్నాం కానీ ఎక్కువ శాతం ఎక్కువగా దొరకవు ఇవి. దబ్బకాయలు అంటున్నారు ఇవి. ఎంతమ్మా ఈ కాయ?
100కు 3 అండి.
100కు 3 అంటున్నారు. మరి అడిగితే 4 5 ఇస్తారమ్మా?
5?
4 5 ఇస్తారా అడిగితే?
వస్తాయి.
5 వస్తాయి అంటున్నారు వీరు. ఇవి దబ్బకాయలు, చూస్తానికి బత్తాకాయలు లాగా ఉన్నాయి. అట్లాగే ఈ చిన్న వ్యాపారస్తులు చాలామంది ఈ రోడ్డు వెంబడి పెట్టి నిత్యం ప్రతినిత్యం అమ్ముతూ ఉంటారు. ఇక్కడ బొప్పాకాయలు, ఇక్కడ నిమ్మకాయలు అయితే ప్యాకింగ్ చేసి ఉన్నాయి, చిన్న చిన్న ప్యాకెట్లు. ఈ ప్యాకెట్ ఎంతమ్మా ఇది? ప్యాకెట్ 20. బేరం చేస్తే తక్కువకి ఇస్తావా? తక్కువకి ఇస్తావా? ఎంతకి ఇస్తావా చెప్పు ఫైనల్గా. అదిగో వీళ్ళు మార్కెట్లో అయితే తగ్గించడం మనకు రేట్లు, తక్కువ రేటు కూడా ఇస్తున్నారు. 15 రూపాయలు అని చెప్తున్నారు. ఫ్రెష్గా ఉంటాయి కాయలు. ఇవి మనం కొనుక్కోవచ్చు. ఈ చిరు వ్యాపారాలు మనం ప్రోత్సహించవచ్చు. ఇది ఎంతమ్మా?
ఉందండి 5 కాయలు.
5 కాయలు 100 రూపాయలు. మనకైతే మార్కెట్లో అయితే 3 కాయలు అట్లా ఇస్తారు. తూకం వేస్తారు వాళ్ళు. కేజీ వచ్చేసి 3 కాయలు వస్తాయి. ఈ పెద్ద కాయలు అమ్ముతున్నారు వీళ్ళు, 5 ఇస్తున్నారు. ఇవి ఫ్రెష్గా ఉన్నాయి. ఏ రోజు ఆ రోజు అమ్ముతారు రోడ్ల వెంబడి. మనం వీటిని ప్రోత్సహిద్దాం, కొనుక్కోవచ్చు మనం. ఇక్కడ కూరగాయలు అయితే సొరకాయలు కూడా ఉన్నాయి, గుండ్రటి సొరకాయలు. ఇంకా ఇక్కడ చిన్న చిన్న పోగులు పెట్టి కూరగాయలు, ఫ్రెష్ కూరగాయలు చిన్న చిన్న పోగులుగా పెట్టి అమ్ముతున్నారు. మనం వీటి తూకంతో పని లేదు. తూకాలంటే మోసాలు కూడా ఉంటాయి మార్కెట్లో. ఇంకా తూకాలంటే మనకి మోసం లేనిది ఎక్కడ చెప్పండి? వాళ్ళు మాయాజాలం చేస్తారు. ఇక్కడ ఏ పోగు ఆ పోగు పెట్టి కూరగాయలు ఇట్లా పెట్టి అమ్ముతున్నారు. ఇదంతా ఇదే బెండకాయలు?
చూపిస్తున్నావు పాపము.
చెప్పమ్మా, పోగెంత?
10 10.
10 రూపాయలు అంటున్నారు. ఇంకా ఇక్కడ తూకం అయితే మనకి మోసం జరుగుతుంది అనుకోవడానికి అవకాశం ఉంటుంది. తూకం ఏం లేదు కాబట్టి శుభ్రంగా కొనుక్కోవచ్చు. ఇదిగో ఇట్లా కాకరకాయలు, బీరకాయలు, పచ్చిమిర్చి, వంకాయలు, టమోటా, ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు పెట్టి అమ్ముతారు. ప్రతినిత్యం ఇట్లా రోడ్డు వెంబడి పెట్టి అమ్ముతూ ఉంటారు. మనం వీళ్ళని ప్రోత్సహిద్దాము. ప్రోత్సహించి నిత్యం ఎక్కువ శాతం ఇక్కడే కొనుక్కుందాం మనం కూడా. మార్కెట్ కంటే ఇదే బెటరు. ఇక్కడ పొట్లకాయలు అమ్ముతున్నారు. అలాగే సొరకాయలు, ములక్కాయలు కూడా పెట్టారు. ఎన్నమ్మా ఇవి రేట్ ఎట్లా?
హాయ్ పదండి.
కాయ 10 రూపాయలు. మార్కెట్లో అయితే 15 రూపాయలు నాకు తెలిసి. ఇక్కడ చౌకగానే ఉన్నాయి కూరగాయలు, ఫ్రెష్గా ఉన్నాయి. ఇవో దోసకాయలు, బెండకాయలు, దొండకాయలు, ఇట్లా అన్నీ ఆల్మోస్ట్ పచ్చిమిర్చి, అసలు లేనివంటూ లేవు కూరగాయలు, అన్నీ ఉన్నాయి. నాటు బొప్పాయి చాలా తీయగా ఉంటాయి. వీళ్ళైతే కార్బైడ్ వేయమని చెప్తున్నారు.
అవును.
కార్బైడ్ వేయకుండా మామూలుగా పండిస్తారు,
గురుగారు ఇప్పుడే మేము తిన్నామండి.
న్యాచురల్గా పండిస్తారు, రుచిగా ఉంటాయి.
అదిగో తిన్నాం ఇప్పుడే, తలాక మొక్క కోసుకున్నాం.
అదే అవునులేమ్మా.
ఇదిగోండి.
ఓకే. కరివేపాకు ఇట్లా మనము ప్రతినిత్యం మీరు అమ్ముతూ ఉంటారు కాబట్టి మన కనీస ధర్మం వీళ్ళని ప్రోత్సహించడం అనేది కనీస ధర్మం. చెప్పమ్మా, ఏం కాయలు ఇవి?
మామిడికాయలండి, గులాబీలు.
గులాబీ మామిడి పండ్లు అని చెప్తున్నారు. ఇవి రేట్లు మీరు ప్రతిరోజు ఇక్కడ అమ్ముతూ ఉంటారా?
ఆ, ఆ.
డైలీ వచ్చి ఇక్కడ అమ్ముతారు. తూకాలేం ఎగురు, పోగింతని చెప్పేసి అమ్ముతారు.
ఏం
ఆల్మోస్ట్ అన్నీ కనిపిస్తున్నాయిగా. మనం వీళ్ళని ప్రోత్సహిద్దాం, మనము రోడ్ సైడ్ అమ్మే వాళ్ళని ప్రోత్సహిద్దాము. చిరు వ్యాపారులు కాబట్టి వీళ్ళని ఉత్సాహపరుద్దాము. మనం ఇక్కడే కొనుక్కుందాం ప్రతినిత్యం. టమాటాలు ఎంతమ్మా కేజీ?
కవర్ లెక్కండి, కవర్ 10.
కవర్ 10. బాగున్నాయి టమాటాలు కూడా చాలా బాగున్నాయి. సరేనమ్మా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ నచ్చితే నలుగురికి చెప్పండి. మనం వీరిని ప్రోత్సహిద్దాం. Thank you.